Welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి. రాజేందర్: అమెరికాకు వెళ్ళి చదవాలంటే చాలా ఖర్చు అవుతుందేమో కదా? సరిత: దాదాపు 30 లక్షల దాకా అవసరం అవుతాయి నాన్న. లలిత: అంత డబ్బు మన దగ్గర ఎక్కడ ఉంది? అది మన వల్ల కాని పని. ఇంజనీరింగ్ పూర్తి చేసి బుద్ధిగా ఇక్కడే ఉద్యోగం చేసుకో చాలు. సరిత: అది కాదు అమ్మా, బ్యాంక్ లోన్స్ ఇస్తాయి. 2 సంవత్సరాల్లోనే ఆ లోన్ తీర్చేస్తాను. ఇక్కడ కంటే అక్కడ ఎక్కువ సంపాదించవచ్చు అమ్మా, అర్థం చేసుకోండి. లలిత: లోన్ పెట్టడానికి మన దగ్గర ఆస్తులు కూడా లేవు. ఇది జరగని పని. రాజేందర్: దాదాపు 30 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. ఏ మధ్యతరగతి కుటుంబానికైనా అది చాలా పెద్ద మొత్తం. మేము ఇంకా మీ పెళ్ళిళ్ళు చేయాలి. నీ తరువాత చెల్లికి కూడా ఉంది. సరిత కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. 2 రోజులు సరిగా తినలేదు. ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఫోన్లో మాత్రం రోజు కంటే ఎక్కువగా మాట్లాడుతుంది. ఆశ మరుసటి రోజు కాలేజీకి వెళ్ళాక చేతన్తో రాత్రి ఇంట్లో జరిగిన వాగ్వాదం గురించి చెప్పింది. ఆశ: చేతన్, మా ఇంట్లో నిన్న చాలా పెద్ద గొడవ జరిగింది. చేతన్: దేని గురించి? మన ప్రేమ గురించి మీ ఇంటిలో చెప్పావా? ఆశ: నీ మొహం, దాని గురించి కాదు. చేతన్: మరి దేని గురించి? ఆశ: మా అక్క అమ్మని నాన్నని కూర్చొని పెట్టి అమెరికా వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పింది. చేతన్: మరి మీ అమ్మానాన్నలు ఏమన్నారు? ఆశ: మా అమ్మ అయితే కుదరదు, మనకు అంత స్తోమత లేదు అని గట్టిగా చెప్పింది. నాన్న అయితే చూద్దాం, బ్యాంక్ లోన్ ఏమైనా ఉన్నాయేమో ప్రయత్నిస్తాను అన్నారు. చేతన్: మరి నువ్వేమన్నావ్? ఆశ: నేనేమంటాను, అలా జరిగిందంతా చూసా అంతే. నేనేం మాట్లాడలేదు. కానీ మా అక్క మాత్రం చాలా ధైర్యంగా ఉంది అమెరికా వెళ్ళడానికి. చేతన్: అమెరికా వెళ్ళాలని నీకు ఏమైనా ఆసక్తి ఉందా? ఆశ: ఎందుకు లేదు? నాకు అమెరికా వెళ్ళాలని కోరిక గానీ అసలు అసాధ్యమే అనిపిస్తుంది. చేతన్: నిన్ను ఈ విషయం గురించి ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా అమెరికా వెళ్ళాలని ఉంది. మనం కూడా అమెరికా వెళ్దాం. అక్కడ ఇద్దరం కలిసి ఉద్యోగం చేస్తే బాగా సంపాదించవచ్చు. జీవితాన్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఆశ: నేను కూడా అదే అనుకుంటున్నాను. చేతన్: అయితే ఫైనల్ ఇయర్లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుందాం. ఆశ: తప్పకుండా మంచి మార్కులు తెచ్చుకుందాం. వాటిలో నుంచి మంచి మార్కులు వస్తే కదా మనకి మంచి కాలేజీలో సీటు వస్తుంది. కానీ అక్కను పంపించటానికే మా ఇంట్లో ఒప్పుకోవడం లేదు. నా దగ్గరకు వచ్చేసరికి ఎలా ఉంటుందో పరిస్థితి. చేతన్: చూద్దాం, ఇంకా చాలా సమయం ఉంది కదా. ఆశ: ఒకవేళ నన్ను అమెరికా పంపించమంటే ఏం చేద్దాం? చేతన్: ముందు నేను వెళ్ళి అక్కడ స్థిరపడ్డాక వచ్చి నిన్ను తీసుకువెళ్తా. ఆశ: ముందు నువ్వు అక్కడికి వెళ్ళిపోతే నేను అసలు నీకు గుర్తుంటానా? చేతన్: చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావ్. అలా ఏమీ జరగదు. నా మీద నమ్మకం లేదా? ఆశ: నమ్మకం లేదని కాదు. దేవుడి దయవల్ల అన్నీ కుదిరి ఇద్దరం ఒకేసారి వెళ్తే అక్కడ కూడా ఒకే కాలేజీలో చదువుకోవచ్చు కదా. చేతన్: చూద్దాం, ఇంకా చాలా సమయం ఉంది కదా. అలా 2 రోజులు గడిచాయి. సరితకు ఏమాత్రం కోపం తగ్గలేదు. మధ్య మధ్యలో రాజేందర్ చాలా నచ్చజెప్పారు. కానీ సరిత మాత్రం వినడం లేదు. ఎలా అయినా అమెరికాకు వెళ్లాల్సిందే అని పట్టుబట్టుకుంది. ఈలోపు రాజేందర్ బ్యాంకు లోను గురించి తెలుసుకున్నారు. లలితది గవర్నమెంట్ ఉద్యోగం కావడంతో బ్యాంకు లోన్ ఇస్తారని తెలిసింది. రాజేందర్ గారు సరే, బ్యాంకు లోన్ తీసుకునైనా నిన్ను అమెరికా పంపిస్తాను అని సరితకు చెప్పారు. ఆశ కూడా చాలా ఆనందించింది. కానీ ఆమెకి ఎంతసేపు అక్క అమెరికాకు వెళ్ళిపోతుంది, మనం కూడా తర్వాత వెళ్ళవచ్చుననే ఆలోచనే ఉంది. మరొక రోజు ఆశతో చేతన్ మాట్లాడుతూ. ఆశ: మొత్తానికి మా ఇంట్లో సరితని అమెరికాకి పంపించటానికి ఒప్పుకున్నారు. చేతన్: మరి అంత డబ్బు ఎలా సర్దుబాటు చేస్తారు? ఆశ: అక్క పెళ్లి కోసం దాచిన డబ్బులు ఖర్చు పెడతారు. మిగిలిన మొత్తం బ్యాంక్ లోను తీసుకుంటారంట. చేతన్: ఎలా అయితేనేం మీ అక్క సాధించింది. ఆశ: మా అక్క అంతే, చాలా మొండిది. అనుకున్నది సాధించేవరకు ఎవరి మాట వినదు. చేతన్: మొండిది అంటే అదేమీ మంచి విషయం కాదు. మొండిది అని నువ్వు గొప్పగా చెప్తున్నావ్ చూడు, ఇది ఇంకా దురదృష్టం. ఆశ: ఏదో మామూలుగా ఆనందంలో చెప్పాను బాబూ. అక్క వెళితే నేను కూడా వెళ్ళడానికి సగం కుదిరినట్టే కదా.
చేతన్ అవును, నువ్వు కూడా అమెరికా వెళ్ళడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది ఇప్పుడు. ఒక రోజు సరిత కాలేజీ నుంచి ఇంటికి చాలా లేటుగా వచ్చింది. అప్పటికి సమయం దాదాపు రాత్రి 11 గంటలు అవుతుంది. లలిత ఎక్కడికి వెళ్ళావ్? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు? సరిత స్నేహితురాలి ఇంటికి వెళ్ళానమ్మా. లలిత అదే విషయం ఫోన్ చేసి చెప్పవచ్చు గదా, చిన్నపిల్లవు కాదు గదా నువ్వు. సరిత సరే, మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా ఫోన్ చేసి చెప్తా, నిద్ర వస్తుంది వెళ్ళి పడుకుంటా. లలిత మరి భోజనం చేశావా? సరిత తిన్నానమ్మా, మా ఫ్రెండ్ ఇంటి దగ్గర తిని వచ్చాను. లలిత సరే వెళ్ళు. సరిత మాట్లాడినంతసేపు లలితకు తన మొహం కనిపించకుండా మాట్లాడింది. సరిత పడుకోవడానికి గదిలోకి వెళ్ళింది. వెళ్ళగానే గదిలో లైట్ వేసింది. అప్పటికి ఆశ ఇంకా పడుకోలేదు. ఫోన్లో చేతన్తో చాటింగ్ చేస్తుంది. సరితను చూసి ఒక్కసారిగా లేచి మాట్లాడుతుంది. ఆశ ఎక్కడికి వెళ్ళావే? అమ్మా నాన్న చాలా కంగారు పడ్డారు. సరిత మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఆశ నీ కింద పెదవికి ఏమయ్యిందే? ఏదో దెబ్బ తగిలినట్టు ఉంది. నీ కళ్ళేంటే అలా ఉన్నాయి? అసలు ఏమయ్యిందే? సరిత మెల్లగా మాట్లాడు, అమ్మా నాన్న వింటారు. ముందు గది తలుపులు మూసెయ్. ఆశ వెళ్ళి గది తలుపులు మూసింది. సరిత ఏం చెప్తుందో అని కొంచెం భయం భయంగా ఉంది. సరిత కళ్ళు మొత్తం ఎర్రగా ఉన్నాయి. కింద పెదవి కందిపోయి ఉంది. ఆశ ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరిగింది? సరిత ఏడవడం మొదలుపెట్టింది. కానీ ఎక్కడ వాళ్ళ అమ్మా నాన్నలకి వినిపిస్తుందో అని ఏడుపు ఆపుకుంటుంది. సరిత రోహన్ నన్ను వదిలేశాడు. నాతో ప్రేమను తెగదెంపులు చేసుకున్నాడు. ఆశ అదేంటే, మొన్నటి వరకు బాగానే ఉన్నారుగా, రోహన్కి అకస్మాత్తుగా ఏమయ్యింది? సరిత చివరి సెమిస్టర్కి వచ్చిన దగ్గర్నుండి తరచూ గొడవ పడుతున్నాడు. అసలు ఏ కారణం లేకుండా నాతో గొడవ పడుతున్నాడు. ఆశ దేని గురించి గొడవ పెట్టుకుంటున్నాడు? సరిత గొడవ పడటానికి ఏ విషయం లేదు. ఆశ ఈరోజు ఎందుకు గొడవ పెట్టుకున్నాడు? సరిత మధ్యాహ్నం అందరం భోజనం చేస్తున్నాం. మాట్లాడుతూ మాట్లాడుతూ అయితే అమెరికా వెళ్ళిపోతావా నువ్వు అని అడిగాడు. అవును వెళ్తాను, ఇంట్లో ఒప్పుకున్నారు కదా అన్నాను. అంతే, ఒక్కసారిగా లేచి నా చెంప మీద 3 సార్లు కొట్టాడు. కింద పెదవి పన్నుకు గుచ్చుకుని రక్తం కారింది. పక్కన ఉన్న ఫ్రెండ్ నన్ను హాస్టల్కు తీసుకుపోయారు. సరిత చెప్తూ కన్నీరు కారుస్తూనే ఉంది. ఆశ: అలా కొడుతుంటే పక్కన ఉన్న ఫ్రెండ్స్ ఎవరూ ఆపలేదా? సరిత: కొడుతుంటే అడ్డుపడ్డారు. వాళ్ళ మీద కూడా గట్టిగా అరిచాడు. మీకు సంబంధం లేదు అని అరిచాడు. పెదవి నుంచి రక్తం కారగానే నన్ను హాస్టల్కి తీసుకుపోయారు. ఆశ: ఆ తరువాత మళ్ళీ రోహన్తో మాట్లాడావా? హా, మాట్లాడాను. ఫోన్ చేసి నీకు నాకు సంబంధం లేదని చెప్పాడు. ఆశ: బాగానే ఉండేవాడు కదా, అకస్మాత్తుగా ఏమయింది? సరిత: అసలు అమెరికా వెళదామని చెప్పిందే రోహన్. ఇప్పుడు వాడికి సబ్జెక్ట్ పాసవకుండా ఉన్నాయంట. నన్ను వదిలేసి నువ్వు ఎలా వెళ్తావని గొడవ పెట్టుకున్నాడు. ఆశ: సబ్జెక్ట్ పాసవలేదని నీకు తెలియదా? సరిత: చివరి సంవత్సరానికి వచ్చాము. నువ్వు తప్పకుండా పాసవ్వాలి. బాగా చదవమని చాలాసార్లు చెప్పాను. అలాగే చదువుతానని చెప్పేవాడు. ఆశ: మరి ఇప్పుడు ఏం చేస్తావ్? సరిత: చేయడానికి ఏమీ లేదు. వాడు నన్ను మోసం చేశాడని బాధగా ఉంది. ఆశ: దాదాపు 3 సంవత్సరాలు ప్రేమించుకున్నారు. మరి ఇంతకు ముందే నీకు అతని గురించి తెలియదా?